స్టీల్ ప్లాంట్ ప్రైవేటు పరానికి వ్యతిరేకంగా నిన్న రాత్రి నుంచి అడ్మిన్ బిల్డింగ్ వద్ద ఈడీని ముట్టడించిన పరిరక్షణ పోరాట కమిటీ సభ్యులు ఈడీ ఆఫీసులోనే రాత్రి నుంచి ఇప్పటివరకు అతను ఎక్కడికి కదలలేకుండా నిర్బంధించారు. నూతన వేతన ఒప్పందాలను అమలు చేయాలని, స్టీల్ ప్లాంట్లో మౌలిక సదుపాయాలను పునరుద్ధరించాలి, స్టీల్ ప్లాంట్ను పూర్తి సామర్థ్యంతో నడపాలి, రా మెటీరియల్కు అవసరమైన రైల్వే రేకులను ఇవ్వాలి. కొనసాగుతున్న ముట్టడి కార్యక్రమం. ఈ కార్యక్రమంలోని పరిరక్షణ పోరాట కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
స్టీల్ ప్లాంట్ పర్మనెంట్ కార్మికులకి, కాంట్రాక్టర్ కార్మికులకి బయోమెట్రిక్ అన్నటువంటిది ప్రవేశపెట్టడం చాలా దుర్మార్గం. ఎందుకంటే కార్మికులు అనేక సంవత్సరాలుగా వేజ్ రివిజన్ కోసం పోరాటాలు చేస్తూ ఉన్నారు. కాంట్రాక్ట్ కార్మికులకి వేజ్ రివిజన్ చేయాలన్నటువంటిది ప్రధానమైన అంశంతో ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. పక్క ప్రైవేట్ పరం కాకూడదు అన్నటువంటిది ఉద్యమాలు చేస్తూ ఉన్నటువంటి తరుణంలో మరి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ఏదైతే బయోమెట్రిక్ అన్నటువంటి ప్రవేశపెట్టడం చాలా అన్యాయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఆ స్టీల్ ప్లాంట్ యాజమాన్యాన్ని కానీ కేంద్ర ప్రభుత్వాన్ని కానీ, ఇక్కడ విశాఖపట్నం నిర్వాసితులు సుమారు 16,500 మంది నిర్వాసితులుగా గుర్తింపు పొందినటువంటి are card ద్వారా ఉద్యోగాలు ఇస్తామని ఆనాటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు చెప్పి నేటికి కేవలం 8,500 మంది మాత్రమే ఉద్యోగాలు ఇచ్చి మిగిలినటువంటి 8,000 మంది ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులకి బయోమెట్రిక్ పెట్టి కనీసం వాళ్ళకి జీతాలు పెంచుకున్న, మరి కనీసం వాళ్ళ అవసరాల నిమిత్తం ఇంటికి వెళ్ళాలంటే మరి 8.5 గంటలు కూడా ప్లాంట్లోనే ఉండాలన్నటువంటిది వాళ్ళు పెట్టారు. తప్పనిసరిగా ఉంటారు, కాదని అనటం లేదు. కానీ అటువంటి విధానాలు పెట్టే ముందున కార్మికులు రావాల్సినటువంటి ఏ అయితే బెనిఫిట్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఇచ్చి తర్వాత ఇటువంటి ప్రవేశపెడితే తప్పనిసరిగా మేము అందరం కూడా సహకరిస్తాం. కానీ లేనిపోని తీసుకొచ్చి కార్మికులకి న్యాయం చేయకున్నా, లేదా చట్టాలు గౌరవించుకున్నా, వేజ్ బోర్డు నియమించుకున్న ఇటువంటి చర్యలు, దుర్మార్గమైన చర్యలు చేపట్టడం దీన్ని తీవ్రంగా ఖండిస్తాం.
ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ యాజమాన్యం రోజుకొక వింత పోకడ చేయడం ద్వారా విసుగెత్తిపోయి నిన్న రాత్రి నుంచి కూడా ఏడిఎం బిల్డింగు నిర్బంధం చేసి డిపి గారిని కూడా నిర్బంధం చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు అందరూ కూడా కార్మికులందరూ కూడా భాగస్వామి అయ్యి ఉధృతం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ బయోమెట్రిక్ విధానాన్ని రద్దు చేయాలని మేము ఎందుకు కోరుతున్నామంటే, ఈ బయోమెట్రిక్ విధానాన్ని ఎప్పుడైతే ఇంప్లిమెంట్ చేస్తారో మేము చేస్తున్న ఉద్యమం, పోరాటం మొత్తం అంతా నిర్వీర్యం చేయాలన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం దీన్ని తీసుకొచ్చి స్టీల్ మినిస్టర్ ద్వారా ఇక్కడ యాజమాన్యాన్ని ఒత్తిడి తీసుకొచ్చి మాతో మాట్లాడినప్పుడు మాత్రం మీకేం పర్వాలేదు, మీరేం మీకు ఏం ఇబ్బంది ఉండదు, మీరు చెయ్యండి, మేము చూసుకుంటామని చెప్పిన వెంటనే వీళ్ళ బయటకు వచ్చిన వెంటనే సర్క్యులర్ జారీ చేయడం అన్నది ఇక్కడ మమ్మల్ని ఎంతగా అవమానించారో యాజమాన్యం ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మేము పనిచేసి 28 గంటలు పనిచేసిన కార్మికులు మీద క్రమశిక్షణ ఉండాలంటున్నారు. ముఖ్యంగా క్రమశిక్షణ ఉండాల్సిన కార్మికులు కాదు, ఇక్కడ ఉన్న యాజమాన్యానికి క్రమశిక్షణ ఉండాలి. ఎందుకంటే చెప్పిన మాట ఒకటి, చేస్తున్న పని ఒకటి తీరుగా వీరు నిమ్మక నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నారు. పెండింగ్లో 2015 నుంచి ఉన్న పెండింగ్ సమస్యలు, ఇక్కడ కార్మికులకు ఐఆర్ సమస్యలు ఉన్నాయి, బెనిఫిట్స్ రావాల్సి ఉన్నాయి. ఏమి కూడా చేయకుండా నీ ఇష్టం వచ్చినట్టు సర్క్యులర్ జారీ చేసి కార్మికుల్ని, ఉద్యోగస్తుల్ని, నిర్వాసితులందరినీ కూడా ఈరోజు రోడ్డును పడేద్దామని చెప్పి కేంద్ర ప్రభుత్వంతో ఆడుతున్న యాజమాన్య నాటకాలను ఖండిస్తూ ఈరోజు నిరసన తెలియజేస్తున్నాం. నిజంగా మీరు ఇచ్చిన ఏదైతే సర్క్యులర్లు ఉన్నాయో అవన్నీ వెనక్కి తీసుకోవాలని మీ ద్వారా తెలియజేసుకుంటూ ఈ ఉద్యమాన్ని ఇంకా ముందుకు వచ్చేంతవరకు, సర్క్యులర్ విడుదల మళ్ళీ జారీ వెనక్కి వెళ్ళేంత వరకు కూడా ఉద్యమాన్ని ఆపేది లేదని మేము ముఖంగా తెలియజేసుకుంటున్నాం.